ఎవరికైనా ఏదైనా ఫ్రీగా ఇవ్వాలన్నప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. ఎవరైనా మీకు ఏదైనా ఫ్రీగా వస్తువు ఇస్తున్నారన్నప్పుడు తీసుకోవడానికి ఒకటికి వంద సార్లు ఆలోచించండి. మీరు ఎవరికైనా ఏదైనా వస్తువు ఇస్తే, అంటే ఫ్రీగా ఇచ్చారనుకోండి, అది దానం ఇచ్చిన దాంతో సమానమని తెలుసుకోండి. మళ్ళీ తిరిగి ఆ వస్తువుని ఎప్పుడూ ఆశించకూడదు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఒక మంచి టాపిక్ అయితే చెప్పాలనుకుంటున్నాను. చాలామంది లైఫ్లో జరిగే విషయాలే షేర్ చేస్తూ ఉంటాను కదా, అందులో ఇది ఒక మంచి ముఖ్యమైన విషయము, మనం తెలుసుకోవాల్సిన గుణపాఠం కూడా ఇందులో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే జరుగుతూనే ఉంటాయి. సో ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. అయితే ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఇది ఒక అమ్మాయి లైఫ్లో జరిగిన నిజమైన రియల్ సంఘటన. సో దీని నుంచి వెళ్ళి నేర్చుకునేది ఏంటి అసలు దీంట్లో అంటే ఎలాగా అంటే బాధపడడంలో తప్పుందా లేదా అనేది మీరే ఆలోచించి కామెంట్ చేయండి. మీ లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే మాత్రం చెప్పండి తప్పకుండా. సో ఏంటంటే ఒక పక్కింటి అమ్మాయి అండి, మామూలుగా చెప్పాలంటే ఒక అమ్మాయి ఉంది. సో ఆ అమ్మాయి అంటే మామూలుగా మిడిల్ క్లాస్ అమ్మాయి, సో సింపుల్ లైఫ్, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండే అమ్మాయి. సో ఏంటంటే ఇంకా దీనికి ఉన్న ప్రాబ్లమ్స్, దీనికి ఉన్న కష్టాలు, ఇంకా అందరికీ పక్క వాళ్ళకి చూ పక్క వాళ్ళకి మన లైఫ్ గురించి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇరుగు పొరుగు ఉంటూనే ఉంటారు. సో అలాగా ఈ అమ్మాయి లైఫ్ సో ఒక వ్యక్తికి తెలుసు, ఒక ఆంటీ అనుకోండి, ఆంటీకి తెలుసు. సో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, మంచి అమ్మాయి, సో లైఫ్ లీడ్ చేస్తుంది, చాలా కష్టపడుతుంది అని ఓదార్పుగా మాట్లాడడము చేయడము, సో ఫ్రెండ్షిప్ చేస్తూ ఇలాగా ఉండేవాళ్ళు ఇద్దరు, చాలా బాగున్నారు. సో ఇంకా అలాగా కొద్ది రోజులు ఇంకా ఇలాగ స్నేహం ఉంటూనే ఉంటుంది కదా. మామూలుగా మన కష్టాలు సుఖాలు అందరితో షేర్ చేసుకుంటాం, ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం, రిలేషన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటాం. ఇలాగా షేర్ చేసుకున్న సో సో తను కూడా చాలా మంచిది, ఆంటీ కూడా. సో దీనికి ఏంటంటే లైఫ్లో ఏదైనా సాధించాలి, ఏదైనా చేయాలి, ఏదో ఒకటి ఉంటూ ఉండేది. సో అమ్మాయి ఆర్థికంగా కొంచెం బాగాలేదు కాబట్టి సో మాట మధ్యలో అలాగా మాట్లాడుతూ మాట్లాడుతూ సందర్భంలో సో ఒక మిషన్ ఉంటే బాగుండు, సో నా లైఫ్ చాలా బాగుంటుంది, సో ఏదైనా స్టిచ్చింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ కొనే పరిస్థితులలో నేను లేను అని ఇబ్బందిగా ఉంది అని ఇంకా తిన మాటల ద్వారా ఆ ఆంటీకి తెలిసింది. తెలుసుకున్న తను ఇంకా ఎలాగంటే తను ఎలాగ ఆలోచించారంటే, సో ఓకే మా ఇంట్లో ఖాళీగా పడుంది ఒక పని, అంటే పాడైపోయింది, సో నేను వాడట్లేదు ఆ మిషన్ వస్తువ, సో నీకు అవసరం ఉంటే నువ్వు తీసుకో అని సో అనగానే ఈ అమ్మాయి కూడా చాలా సంతోషపడింది. సరే తీసుకుంటాను, మరి ఎలాగా మీకు కూడా ఒక అమ్మాయి ఉంది కదా, సో ఫ్యూచర్లో ఏదైనా అవసరం ఉంటుంది కదా, నాకెందుకు ఇస్తారు, కొంచెం ఖరీదైన వస్తువే కదా, మిషన్ అంటే ఖరీదైందే కదా, సో పాడైపోయిందని పక్కన పెడితే ఇవ్వాలి కాకపోతే రేపు రిపేర్ చేసుకోవచ్చు కదా, సో నాకు ఇస్తారా, సో ఉండనివ్వండి అని బలవంత పెట్టింది. సో తనేమంది మంచితనంతో, ఎలాగంటే, సో నేను కష్టపడి డబ్బులు పెట్టి కొనుక్కున్నది నీకు ఇస్తానంటున్నాను, నీ వస్తువే అనుకో, చక్కగా చూసుకో, చక్కగా వాడుకో, చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి చేసుకొని వాడుకో అనగానే ఈ అమ్మాయి చాలా సంతోషపడింది. సో ఆ వస్తువుని తీసుకొచ్చి ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చాక పలానా పలానా ఇలాగా చెప్పాను, ఇలాగ ఇచ్చానని భర్తకి చెప్పడం, భర్త సంతోషం, సో ఈ ఈ వస్తువు ఉంటే నీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది కదా, బాగుంటుంది కదా, సో నేను కొన్ని ఇచ్చే పరిస్థితులలో లేను అని తన భర్త అనడము, సో చిన్న చిన్న రిపేర్లు తనే రిపేర్ చేయడము, సో చక్కగా ఆ పాడైపోయిన దాన్ని బాగు చేసుకొని వాడుకుంటుంది ఈ అమ్మాయి. అలా కొద్ది రోజులు గడిచింది. కొద్ది రోజులు ఎక్కువ రోజులు కూడా కాదు, కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత అనుకోకుండా సడన్గా ఒకరోజు ఈ ఆంటీ ఏ వస్తువు అయితే ఇచ్చారో తను వచ్చి, సో మా అమ్మాయికి అవసరం ఉంది ఈ వస్తువు, నాకు కావాలి, సడన్గా తీసుకొని వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఈ అమ్మాయి రియాక్షన్ ఎలాగుంటుంది, బాధపడాలా, సో వాళ్ళ వస్తువే కదా వాళ్ళు తీసుకెళ్లారని ఊరుకోవాలా, బాధపడాలా, ఎలాగుంటుంది? చాలా బాధ అనిపిస్తుంది కదా సడన్గా తీసుకెళ్ళి. అప్పుడు నేను అడిగాను కదా, ఈ వస్తువు మీకు అవసరం లేదా, మరి అవసరం ఉంటుందని అడిగితే పర్లేదు తీసుకోమన్నారు, ఇంత రిపేర్ చేయించుకొని కష్టపడి ఇలాగా ప్రతిరోజు అబ్బా చక్కగా ఆంటీ ఇచ్చారు, నాకు ఈ వస్తువు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అంతా కొలుస్తుంటే సడన్గా వచ్చి తీసుకుపోవడం ఏంటి అని బాధపడింది. సో తీసుకున్న వ్యక్తి బాధపడింది, ఇచ్చిన వ్యక్తికి ఎందుకు తీసుకుంది, అలాంటప్పుడు ఇవ్వాల్సింది. అంటే ఏమంటున్నానంటే నేనండి, లైఫ్లో మీకు ఏదైనా అవసరం లేదు, చిన్న గిలాసో చెంబో గిన్నో ఏదో ఒకటి ఏదో ఒకటి మన ఇంట్లో ఏదో ఊరికే పడుందో లేకుంటే అవసరం లేదో వేరే వాళ్ళకి అవసరం ఉన్నది అని మీరు ఎప్పుడైనా ఏదైనా వస్తువు ఇవ్వాలి అనుకుంటే ఇచ్చేయండి. తిరిగి మళ్ళీ దాన్ని ఆశించను అని అనుకున్నప్పుడే ఇవ్వాలి. అది ఖరీదైన వస్తువైనా సరే, మామూలు వస్తువైనా సరే, మనకి పనికిరాని వస్తువైనా సరే. ఎందుకంటే ఒక్కసారి మనము ఏ వ్యక్తికైనా అంటే ఫ్రీగా ఇచ్చాము అంటే అది దానం చేసిన దాంతో సమానం. సో దానాన్ని తిరిగి ఆశించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పాలి. సో ఇలాగా నిజమైన వాస్తవమైన సంఘటన అండి, వాస్తవంగా జరిగింది. సో బాధ, సో మన లైఫ్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి, బంధుత్వంలో జరుగుతూ ఉంటాయి. సో సొంత కన్న తల్లిదండ్రుల విషయంలో కూడా మామూలుగా ఏదో మనం ఆడబిడ్డలం పోతాం, వస్తువులు తీసుకుంటాం, వస్తాం, మళ్ళీ కావాలనుకోవడం, ఇలాగా ఇలాగా చాలా చాలా రకాలైనవి జరుగుతూనే ఉంటాయి మన లైఫ్లో. కానీ ఎప్పుడైనా సరే ఈ కథలో మనం అంటే ఈ జరిగిన ఇన్సిడెంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు మీ ఇంట్లో ఖాళీగా పడుంది, పనికి రావట్లేదు అనుకున్నప్పుడు ఆ ఆ వస్తువు వేరే వాళ్ళకి పనికొస్తుంది అన్నప్పుడు ఇచ్చేయండి. కానీ దాన్ని మళ్ళీ తిరిగి ఆశించొద్దు. ఎందుకంటే కష్టమో నిష్ఠురమో తీసుకెళ్తారు, దాన్ని అపురూపంగా చూసుకుంటారు, ఆ వస్తువు వాళ్ళు వాళ్ళు యూస్ చేసుకుంటారు. సో మీరు ఇచ్చిన వస్తువు వల్ల వాళ్ళు బాగుపడ్డారు కావచ్చు, గొప్పగా అయ్యారు కావచ్చు, లేదంటే మీరు ఇచ్చిన వస్తువు అప్పుడు ఎగ్జాంపుల్ మిషనే, ఆ మిషన్ కుట్టుకుంటూ తను గొప్పగా అయ్యి మంచి ఆర్థికంగా బాగా స్థిరపడింది కావచ్చు, ఈర్ష్యనో లేకపోతే ఏదో ఒక రకంగా నా వస్తువు వల్లనే ఇలా ఉంది కదా అని వెనక్కి తీసుకురావడము కరెక్టేనా? సో మీరే ఆలోచించి చెప్పండి, మీరే కామెంట్లో తెలియజేయండి, ఇది కరెక్టేనా? సో ఎప్పుడైనా సరే ఫ్రీగా ఏదైనా వస్తువు ఇవ్వాలి అనుకున్నప్పుడు నూటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. ఆ వస్తువు మనకి మళ్ళీ తిరిగి అవసరం వచ్చినా, అత్యవసరం వచ్చినా దాన్ని ఆ వ్యక్తి నుంచి మనము ఆశించకూడదు అనుకున్నప్పుడే ఇవ్వాలి. లేదు ఏదో ఒక రకంగా ఎప్పుడో ఒక రోజు నాకు అవసరం వస్తుంది అన్నప్పుడు ఇవ్వకపోవడమే మంచిది. అది మీ మంచితనానికే మాయన మచ్చలాగా అవుతుంది కదా. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచే ఇంత ఇన్ని రోజులు ఆ వస్తువు పడుకొని ఒక దేవతలాగా కొలుచుకొని ఆంటీ ఆంటీ అని మనసులో తలుచుకున్న అమ్మాయి ఎలాగుంటుంది, మనసు ఎలాగ బాధపడుతుంది? సో ఇంత సడన్గా అంటే ఇచ్చిన తర్వాత తీసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. సో అలాంటి విషయాలు ఏవైనా కనుక మీ లైఫ్లో జరిగి ఉంటే కామెంట్లో తెలియచేయండి. సో ఇలాగా ఎవరైనా ఇచ్చేటప్పుడు వందకి వంద సార్లు ఆలోచించండి, తీసుకునేటప్పుడు కూడా ఆలోచించండి. అసలు తీసుకోకూడదు. ఈ ఈ కథలో నీతి ఏంటంటే తీసుకోకూడదు. ఎందుకనంటే నా లైఫ్లో కూడా చాలా సంఘటనలు జరిగాయి ఇలాంటివి. సో తెచ్చుకోవడము, దాన్ని బాగా చేసుకోవడము, చేసుకున్న తర్వాత వాళ్ళు సడన్గా వచ్చి తీసుకెళ్ళిపోవడము, అది పనికి రాకుండా ఒక మూలకు పడుండి దాన్ని అవసరం లేకుండా ఉన్నదాన్ని మనం వాడుకుంటున్నామంటే ఏదో రకంగా వాళ్ళ వస్తువు. సో అది ఫ్రీగా మనం తెచ్చుకున్నాము అన్నప్పుడు వాళ్ళ మీదే హక్కు ఉంటుంది, వాళ్ళు తీసుకొని వెళ్తారు. మనం అడిగే హక్కు కూడా మనకు ఉండదు. ఒకవేళ కావాలి అనుకుంటే వాళ్ళు ఇస్తాను అంటే దాన్ని ఎంతో కొంతకి డబ్బులకి ఇచ్చి తీసుకోవడము, లేకపోతే ఏదో ఒకటి చేయాలి తప్ప కానీ ఫ్రీగా ఎప్పుడు తీసుకోకూడదు. దానివల్ల ఇగో ఇలాగ పరిణామం, ఎందుకంటే బాధ, ఒక చిన్న బాధ ఉంటుంది. ఇచ్చిన వాళ్ళు ఏదో రకంగా తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు సో వాళ్ళు వాళ్ళని మనం అనుకోవడం కూడా తప్పే, అంతేనా కాదా? సో అది వాళ్ళ విఘ్నత. సో ఒకసారి ఇచ్చాము దాన్ని తీసుకోకూడదు, అది తీసుకుంటే ఎంత బాధ అనిపిస్తుంది, ఎదుటి వ్యక్తికి ఇచ్చినప్పుడు దాన్ని అడగకూడదు, ఆశించకూడదు అనే వాళ్ళు సంస్కారంతో ఆలోచించే వాళ్ళు ఉంటారు. లేకుండా ఏదో ఒక అవసరం వాళ్ళకి అవసరం వచ్చింది, వాళ్ళకి అత్యవసరం వచ్చింది కావచ్చు, కానీ ఈ అవసరం వస్తుంది అని ఆలోచించాలని ఆలోచించినప్పుడు లేదు మీకు అవసరం ఉంటుంది కావచ్చు, మాకొద్దు అని అనుకున్నప్పుడు వంద సార్లు ఆలోచించి ఒక వస్తువుని ఇవ్వాలి, మళ్ళీ తిరిగి ఆశించినప్పుడు మాత్రమే. అవునంటారా కాదంటారా కామెంట్లో తెలియచేయండి. సో ఈ విషయమే చెప్పాలనుకున్నానండి. ఎందుకోసమంటే మన లైఫ్లో ఇట్లాంటి చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి కానీ ఉన్న దాంట్లో ఇలా ఉంటుంది, చిన్న చిన్న ఇళ్ళల్లో ఉంటాం, అది ఉంటాం, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏదో రకంగా ఏదో ఒక మూలకి పడేసిన ఒక స్టూలే కావచ్చు, లేకపోతే ఒక బల్లే కావచ్చు, ఏదో ఒకటి పడేసి ఉన్న పక్కకుంటే పక్కకుంది కదా మాకు అవసరం ఉంది కానీ తీసుకొస్తాం, దాన్ని బాగా చేసుకుంటాం, పెట్టుకుంటాం. నాలుగు రోజులకి ఏదో ఒక రకంగా వాళ్ళు తీసుకొని వెళ్తారు. గొడవలు, లొల్లులు, కొట్టా కొట్లాటలు, అపర్ధాలు, అనర్థాలు, మనుషులు దూరం అయిపోతారు. సో ఇదంతా లేకుండా ఉండాలంటే తీసుకునేటప్పుడు కూడా మనం కూడా నూటికి వంద సార్లు ఆలోచించాలి. ఏమంటారు కామెంట్స్లో తెలియచేయండి. ఇంక ఈ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాము. టీ కూడా రెడీ అయిపోయిందండి. సో ఇదండి, మీకు వీడియోస్ ఎలా కనిపిస్తున్నాయి ఏంటి అనేది కామెంట్ తెలియచేయండి. రోజు ఒక మంచి విషయం షేర్ చేద్దామని అనుకుంటున్నాను.
తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. నాకు కూడా కొంచెం టైం కేటాయించుకొని తప్పకుండా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంకేమైనా మంచి మంచి టాపిక్స్ ఉంటే మీరు కామెంట్లో తెలియచేయండి, ఆ టాపిక్ పైన మాట్లాడుకుందాము కాసేపు. ఇలా ఈ మాటలతోటి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి అనేది నా తాపత్రయము. ఓకేనా? ఈ వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అరుణ సంతోష్. టీ తాగే టైం అయింది, అలాగే పని కూడా స్టార్ట్ చేయాలి. Bye bye.